కంచి పరమాచార్య వైభవం, నడిచే దేవుడు, జగద్గురువులు. పరమాచార్య స్వామివారు దర్శనానికి వచ్చిన భక్తులతో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతుండగా హఠాత్తుగా మాట్లాడటం ఆపి వెంటనే పైకి లేచారు. లేచి, నేను ఒక్కడనే బయటికి వెళ్ళి వస్తాను, మీరు ఎవ్వరూ నాతో రావాల్సిన అవసరం లేదు అని చకచకా ప్రధాన ద్వారం వద్దకు వెళ్ళిపోయారు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా నిర్ఘాంతపోయారు. ఎందుకో అందరి మనస్సులోనూ భయం రాజ్యం వెళ్తాంది. పరమాచార్య స్వామివారు ఒక్కరే బయటకు వెళ్తున్నారు అని వాళ్ళందరికీ కొంచెం భయం అనిపించింది. స్వామివారు వచ్చిన తర్వాతనే అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. కానీ అందరి మదిలోనూ మహాస్వామివారు ఎక్కడికి వెళ్ళారు అనే ప్రశ్న అందరికీ ఉంది. ఆయనకి తెలుసు కదా, అందరి మనసులో తెలుసు ఆయనకి. అందుకే మీరందరూ నేను ఎక్కడికి వెళ్ళాను అని ఆలోచిస్తున్నారు కదా అన్నారు. ఒక హంతకుడు నన్ను చూడటానికి వస్తున్నాడు. అతను మఠం లోపలికి వస్తే అతనితో పాటు మహాపాపం కూడా లోపలికి వస్తుంది. కానీ అతను మంచి ఉద్దేశంతోనే నన్ను చూడటానికి వస్తున్నాడు. అతని వేదనని నేను తీర్చాలి, తీరుస్తాను అనే నమ్మకంతో వస్తున్నాడు. అతని మనస్సు ఉపశాంతి పొందేట్టుగా ఊరడింపు మాటలు చెప్పటం అనేది నా కర్తవ్యం కనుక అతన్ని లోపలికి రానివ్వకూడదు, అతన్ని ఊరడించాలి. అతనికి నా సహాయం ఎంతో అవసరం కనుక అతన్ని పలకరించటానికి నేనే బయటికి వెళ్ళాను. వెళ్ళి అతనితో ఏకాంతంగా అతను ఇబ్బంది పడకుండా ఉండేటట్లుగా దయతో మాట్లాడి వచ్చాను అని చెప్పారు స్వామి. అందుకే ఇది ఎందుకు మనకి చెప్పారు అంటే, భక్తుడు ఒక అడుగేస్తే దేవుడి వైపు, దేవుడు ఆ భక్తుని వైపు 10 అడుగులు వేస్తాడు అని చెప్తుంటారు కదా, అది ఇక్కడ పరమ సత్యంగా మనకి ప్రత్యక్షంగా కనపడుతోంది. అది తెలియటానికే ఈ సంఘటన మనకి తెలియజేశారు. అలాగే ఒక అపరాధి తన తప్పు తెలుసుకుని ప్రాయశ్చిత్త బుద్ధితో పరమాచార్య స్వామివారి వద్దకు వస్తే స్వామివారు అతని కోసం 100 అడుగులు వేయటమే కాదు, వారి యొక్క అపారమైన కరుణా కటాక్షాలతో వాడి యొక్క పాపాన్ని కడిగేశారు. మరి అందుకే మనం అసలు భగవంతుని వైపే చూడకపోతే భగవంతుడు ఎలా వస్తాడు మన దగ్గరకు?
అందుకే స్వామి నేను నీ దగ్గరకు రాలేకపోతున్నాను, నాకు దర్శనమివ్వు, నన్ను అనుగ్రహించు అని 4 అడుగులేస్తే ఓ 10 అడుగులు ఆయన వేసి వస్తాడు అని మనకెప్పుడు కూడా చెప్తూ ఉంటారు. అది ఇక్కడ మనకి ప్రత్యక్ష సాక్ష్యాన్ని చక్కగా కళ్ళకు కట్టినట్లుగా చూపించారు. అందుకని భగవంతుని అనుగ్రహం కావాలి అంటే ఆ భగవంతుని వైపు తిరిగి మనం అడుగులు వేయాలి. తర్వాత గజేంద్ర మోక్ష ఘట్టంలో 1000 సంవత్సరాలు మొసలితో పోరాడింది ఏనుగు. అలసిపోయింది, ఇహ నా వల్ల కాదు అనుకుంది. తండ్రి వచ్చి కాపాడు అని పిలిచింది. మరి తాను శక్తి ఉన్నంత వరకు పోరాడుతున్నదని ఆయన ఊరుకున్నాడు. తండ్రి వచ్చి నా శక్తి అయిపోయింది, నువ్వు వచ్చి కాపాడు అనగానే శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవి పమిటకుండు కూడా వదలకుండా పరుగు పరుగున వచ్చి రక్షించాడు. ఆయన వెంట లక్ష్మి వచ్చింది, ఆయుధాలు వచ్చినాయి, అన్నీ వచ్చేసినాయి. ఆయన్ని రక్షించాడు. ఈ 1000 ఏళ్ళు నేను నీకు గుర్తు రాలేదు, ఇప్పుడు పిలవగానే వస్తానా, నేను రాను అని అనలేదు కదా ఆయన. నువ్వు 1000 ఏళ్ళు పిలవలేదు, నేను నువ్వు పిలిచాక 1000 ఏళ్ళకు వస్తానన్నాడా? రాలా, అనలా, వెంటనే వచ్చేశాడు. అంటే పరమాత్మ పిలుపు కోసం ఎంత దయతో ఎదురు చూస్తుంటాడో మనకి అర్థమవుతుంది. పరమ దయాళువు పరమాత్మ. ఒక్క బిల్వదళానికే నీకు అనంత ఐశ్వర్యాల్ని ప్రసాదించేసేటువంటి స్వామి పరమాచార్య స్వామి వారు. ఆయన దయా కరుణ కూడా అటువంటిదే. ఆది అంతాలు లేనిది, ఆద్యంతాలు లేనిది ఆ అపార కరుణ. అంటే భగవంతుడితో సమానం. నడిచే దేవుడు అన్నారంటే, ఆయన్ని అట్లా అన్నారు అంటే దేవుడికి ప్రతీకగా ఆయనకు బదులుగా ఈయన ఈ లోకంలోకి వచ్చి ఎంతోమందిని మరి కాపాడారు, ఇలాగే ఉద్ధరించారు. అందుకనే దేవుడు అన్నారు. నడిచి ఆయన అన్ని చోట్లకి వెళ్ళారు అని నడిచే దేవుడు అన్నారు. ఆయన అమ్మ స్వరూపము అని చెప్తారు. ఆయన అమ్మ అయినా ఒకటే, ఆయన ఇద్దరు ఒక్కటే స్వరూపం అని కూడా చెప్తూ ఉంటారు. అంతటి వైభవం కంచి పరమాచార్య వైభవం అటువంటిది. చక్కని మరి మనకి సూచన, బోధ అనండి. చక్కని బోధని మనకి ఈరోజు పరమాచార్య మనకు అందించారు. అటువంటి పరమాచార్య జగద్గురువులైన పరమాచార్యకు నమస్కారాలు చేసుకుంటూ శుభం పలుకుదాం.